వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక డిస్ప్లేలో కనపడుతున్న పుంజుకి దిగిన పది పిల్లలు సేల్కు పెట్టడం జరిగిందండి. ఒక బ్రదర్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ, మంచి క్వాలిటీ సిక్స్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. కొత్తగా మన ఛానల్ని ఎవరు చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే మంచిగా క్లారిటీగా వీడియోలు తీసి నాకు సెండ్ చేయండి. ఎటువంటి రూపాయి కూడా ఛార్జెస్ చేయనండి నేను. ఓన్లీ సేల్ పర్పస్లోనే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. వీటి ధర విషయానికి వచ్చేస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి నాలుగు వందలుగా చెప్పడం జరిగిందండి. మొత్తం ఇరవై రోజుల పిల్లలండి అవి. అడ్రస్ వచ్చేసి పామూరుగా చెప్పడం జరిగిందండి. ప్రకాశం జిల్లా అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. భీమవరం రిచ్ వాటం పిల్లలు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా మేము తీసుకుంటాము అని అంటేనే ఆ బ్రదర్కి కాల్ చేసి వీడియో కాల్ చేసి పిల్లలు ఉన్నాయా లేవా అని చెప్పేసి క్లారిటీ కనుక్కున్న తర్వాతనే కాల్ చేయండి. డైరెక్ట్గా మాత్రం అడ్వాన్స్ అవి ఏం పే చేయమాకండి. ఎందుకనంటే పోవడానికి మాత్రం డబ్బులు సింపుల్గా పోతాయి, కానీ రావడానికి మాత్రం చాలా అంటే చాలా కష్టపడాలి. అందుకని ఒకసారి వెనక ముందు ఆలోచించి అమౌంట్ పే చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించి చేయండి. వీడియో కాల్ తీసుకొని పూర్తి డీటెయిల్స్ ఆ బ్రదర్ తీసుకున్న తర్వాతనే పే చేయడమో లేకపోతే ఇంకేదో మీరు ఏం చేసుకుంటారో అది మీ ఇష్టం. కానీ సేల్ పర్పస్కి నాకు సంబంధం ఉంది, నేను హండ్రెడ్ పర్సెంట్ సేల్ పెడతా, కానీ నాకు ఎటువంటి రూపాయి ఛార్జెస్ లేదు. కొనుక్కునేటప్పుడు మాత్రం తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్త మీరే వహించాలి. అదొకటి. వీడియో ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇది మనకు అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి నేను ప్రతి ఒక్కరు కూడా నాకు చాలామంది కోళ్ళు ఇట్లా పంపిస్తా అని చెప్పేసి డబ్బులు ముందుగా కొట్టించుకొని డబ్బులు పిల్లలు పంపించలేదన్న అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అలాంటి పొరపాటు మీరు చేయొద్దని చెప్పేసి నేను ఇది పర్టికులర్గా చెప్తున్నా. ఒకసారి ఇది ఆలోచించండి, ఇది మీకోసమే చెప్తున్నా. కానీ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఈ టాపిక్ అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. మన ఛానల్ని మాత్రం కొత్తగా చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అమౌంట్ తీసుకుంటారంట యూట్యూబ్లో పెట్టడానికి. నాకు ఒక్క రూపాయి కూడా వద్దండి, నేను మొత్తం ఫ్రీగానే పెట్టేస్తా. Sale per hundred percent sale అయితే మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.